తీర ప్రాంతంలో సంక్రాంతి సంబరాలు అదిరిపోతున్నాయండి. మన నరసాపురం తీర ప్రాంతంలో స్వర్ణాంధ్ర కాలేజీ దగ్గర హెలీప్యాడ్ ఏర్పాటు చేశారండి. హెలికాప్టర్లో తీరానంతా చూసి వచ్చేయచ్చండి. దీనికోసం ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారండి. 14, 15, 16 తారీఖుల్లో నరసాపురం నుంచి అంతర్వేది, అన్నా చెల్లెలు కొట్టు చూసేందుకు హెలికాప్టర్లో వెళ్ళొచ్చండి. దీనికోసం టికెట్ కూడా సుమారుగా 5,000 రూపాయలు పెట్టారండి. ఫ్యామిలీలు వచ్చి ఇవి విహారయాత్రలాగా చేసి ఇచ్చండి. ఈ సంక్రాంతికి స్పెషల్గా పెట్టారనుకోండి.
సంతోషంగా ఉందండి. ఎప్పుడు కనివిని ఎరగని రీతిలో ఇక్కడ మన స్వర్ణాంధ్ర కాలేజీలో ఇంత ఘనంగా చాలా గ్రాండ్గా మన హెలికాప్టర్ రైడ్ పెట్టడం అనేది చాలా సంతోషంగా ఉంది. 14, 15, 16 తారీఖుల్లో స్వర్ణాంధ్ర కాలేజీ నుంచి మనకి అంతర్వేది, బీపిదిప్ప, అన్నచెల్లెలిగట్టు, లైట్ హౌస్, మన నరసింహస్వామి టెంపుల్ ఇవన్నీ వ్యూస్ చూపిస్తూ ఇలా ఈస్ట్ గోదావరి నుంచి మళ్ళీ స్వర్ణాంధ్ర కాలేజీకి ల్యాండ్ అవుతుంది.